సంతోషం tv ప్రేక్షకులకు, యాజమాన్యానికి, మీ అందరికీ శ్రీ క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, వివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఇది శ్రీ క్రోధి ఉగాది. క్రోధి అంటే కోపము, ఆగ్రహము కలవాడు. గతంలో క్రోధన ఉగాది కూడా వచ్చింది. క్రోధన అంటే కోపము, ఆగ్రహము కల స్త్రీ. అయితే ఈ కోపానికి స్త్రీ పురుషుడంటూ రెండు చేయడం అవసరమా? కాలోహి భగవాన్ స్వయం అన్నారు. కాలమే భగవంతుడైనప్పుడు జగన్మాత పరమేశ్వరుడు రెండూ పరమాత్మ స్వరూపమే అయినప్పుడు పురుష స్త్రీలను ఇద్దరిని తెలియజేస్తూ ఈ కాలగమనాన్ని కాలగణనాన్ని తెలియజేస్తున్న ఉగాదికి కూడా రెండు పేర్లు అవసరమా? ఎలా అనుకుంటే స్త్రీ కోపమైనా పురుష కోపమైనా కోపం కోపమే. ఈ కోపం ఈ ప్రపంచానికి అవసరమా? మేలు చేస్తుందా? చూద్దాం ఒకసారి. జగన్మాతకి కోపం వచ్చింది. ఆ కోపంతో రాక్షసులను దునుమాడింది. కాళీమాత అవతారం ఎత్తి ఒక బ్రహ్మాండమైన రాక్షసుడిని మట్టుబెట్టింది. మహిషాసురమర్దినిగా పార్వతీమాత మరో అవతారం ఎత్తింది, మహిషాసురుడిని మట్టుబెట్టింది. ఇలాగా దుష్టులను దునుమాడి తన బిడ్డలైన మనందరినీ రక్షించడానికి తన ఆగ్రహాన్ని ఉపయోగించింది. ఆ ఆగ్రహం వెనుక అనురాగం, అనుగ్రహం దాగి ఉంది. మరి అటువంటి ఆగ్రహం మనకి కావాలని కూడా మనం కోరుకుంటాం. ఎప్పుడో తెలుసా, మనం అగ్నిహోత్రం చేసేటప్పుడు మన్యు మన్యురసి స్వాహ అంటూ కొన్ని ఆహుతులను ఇస్తాం. మన్యు మన్యురసి స్వాహ అంటే తల్లికి వచ్చే కోపం అన్నమాట. బిడ్డపై తల్లికి వచ్చే కోపము ఇంకొక రకం కాదు, బిడ్డని తన కంట్రోల్లో తెచ్చుకోవడానికి మాత్రమే. బిడ్డ సెల్లో సెల్లో అంటూ గొల్లి పెడుతున్నప్పుడు తల్లి కళ్ళెర్ర చేస్తుంది. ఆ ఆగ్రహం వెనుక బిడ్డపై మమకారం ఉంది. బిడ్డ తినకుండా మారం చేసినప్పుడు నాలుగు తగలనిస్తుంది, చిన్న దెబ్బలే. ఆ కోపం వెనుక మళ్ళీ అనురాగం, ఆప్యాయతలే ఉంటాయి. అయితే అటువంటి కోపాన్ని చిరుకోపం అంటారు, అదే మన్యం. అటువంటి చిరుకోపంతో ఈ ప్రపంచాన్ని మనం నెట్టుకు రావడానికి అవకాశం ఉంది కనుక మనం సాక్షాత్తు భగవత్ స్వరూపుడైన ఆ పరమాత్మని మన్యం మన్యస స్వాహ అంటూ అటువంటి చిరుకోపాన్ని ఇమ్మని మనం కోరుతున్నాం. కోపం కూడా ఈ ప్రపంచంలో అవసరమే అని అన్న విషయాన్ని ఇవన్నీ తెలియజేస్తున్నాయి కనుక ఈనాటి ఈ క్రోధి అంటే ఈ ఆగ్రహం, కోపం అనే ఈ సంవత్సరం కూడా మన జనజీవన గమనానికి సుఖ సంతోషాలను ఇస్తూ ముందుకు నడిపించడానికి ఉపయోగపడాలని ఆ భగవంతుని. సంతోషం tv ప్రేక్షకులకు, యాజమాన్యానికి, మీ అందరికీ శ్రీ క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ.